ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళే చెప్తున్నారు. తర్వాత ఆ మధ్య ముగ్గురికి కూడా ఫోటోలు వచ్చాయి. అబద్ధమైన వ్యక్తి కబ్జా చేస్తాడు, ఇవన్నీ చేస్తాడు. ఆ ఫోటో వచ్చిన వ్యక్తులు మీ దగ్గరలోనే ఉన్నారండి. సోమరాజు అనే వ్యక్తి సాక్షి పేపర్ కూడా నూట మూడు ఎకరాలు దళితుల భూమి లాగేసుకొని పంట నేనే పండించుకొని పంట నష్టం నేనే తినేసి ఇదంతా వాళ్ళని అవసరమైతే అక్రమంగా కేసులు పడేస్తున్నానని చెప్పడం జరిగింది. ఈ దినం మీ విలేకరులను కూడా రప్పించి నా యొక్క నిజాయితీ నిరూపించుకుంటే అవకాశం దొరికినందుకు ఈ రోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ముప్పై నాలుగు ఎకరాలు కూడా ఇదేనండి. ఆల్రెడీ ఆ టైంలో మరి ఏం జరిగిందో తెలియదు, జీపీకమ్ సేల్ రికార్డు రాసి ఉన్నది. కానీ అప్పటి నుంచి కూడా రైతు ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి పంటగానే ఏం పండించలేదు. కానీ నాకు రెండు వేల పన్నెండు నుంచి కూడా జిరాతీ భూమి అప్పచెప్పి ఇదంతా చూడమని అప్పచెప్పారు. ఏదైతే జిరాతీ భూమి ఉందో జిరాతీ భూమిలో కూడా ఇదంతా ఖాళీగా ఉండిపోయింది. ఇది రెండు వేల పదహారులో మరి వాళ్ళు అడిగితే పిట్టలనాయుడికి మేము లీజుకి ఇచ్చామంటున్నారు. వాకపాడు వైఎస్ఆర్సీపీ నాయకుడు పిట్టలనాయుడు అనే వ్యక్తి చెరువులు తవ్వుకొని స్వయంగా మీరే వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలని నేను కోరుకొని తర్వాత ఎంత మీరు ఒకసారి విజిల్స్ అంతా కూడా తీయాలి. ఈ తీసిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి అణు అణువు కూడా మీ డాక్యుమెంట్తో సహా చూపించి నేను మీకు మీ ముందు ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాల్లో ఇదంతా అయిపోయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుందండి. దయచేసి ఒకసారి వాళ్ళ వాయిస్ కూడా తీసుకుంటారని కోరుకుంటున్నాను. మాజీ పీసీసీ అధ్యక్షుడు చేశాడైనా ఆయన కొవ్వూరు ఎమ్మెల్యే. ఆయన వచ్చి రైతుల దగ్గర పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డాక్యుమెంట్ నెంబర్ పదమూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇదంతా కొనుక్కున్నారు. కొనుక్కోవడంలో భాగంగా ఇది వాకపాడు దళిత కులస్తులది ఒక సుమారుగా ముప్పై ఎకరాల చిల్లర ఈ చెప్పండి. గడ్డం సంజయశ్వరరావు అనే వ్యక్తి కొవ్వూరు ఎమ్మెల్యే అయిన కాంగ్రెస్ ప్రభుత్వంలో పీసీసీ అధ్యక్షుడు కూడా రాష్ట్రం చేసి ఉన్నాడు. ఆయన ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో
ఒకసారి ఒకసారి పాజ్ పెట్టండి.
ఇదంతా కూడా మేము లీజుకి ఇచ్చామని చెప్తున్నారు. ఎవరికి? పిట్టలనాయుడు అనే వ్యక్తికి లీజుకి ఇచ్చామని చెప్తున్నారు. ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళే చెప్తున్నారు. తర్వాత ఆ మధ్య ముగ్గురికి కూడా ఫోటోలు వచ్చాయి. అబద్ధమైన వ్యక్తి కబ్జా చేస్తాడు, ఇవన్నీ చేస్తాడు. ఆ ఫోటో వచ్చిన వ్యక్తులు మీ దగ్గరలోనే ఉన్నారండి. ఇదిగోనండి, స్వయంగా వాళ్ళు మమ్మల్ని ఏమి చెప్పకుండా మా ఫోటోలు వేసారని చెప్పడం జరుగుతుంది. స్వయంగా మీరే వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలని నేను కోరుకొని తర్వాత ఎంత మీరు ఒకసారి విజిల్స్ అంతా కూడా తీయాలి. ఈ తీసిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి అణు అణువు కూడా మీ డాక్యుమెంట్తో సహా చూపించి నేను మీకు మీ ముందు ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాల్లో ఇదంతా అయిపోయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుందండి. దయచేసి ఒకసారి వాళ్ళ వాయిస్ కూడా తీసుకుంటారని కోరుకుంటున్నాను.